హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే నిన్నటిదండి, మంగళవారంది. ముందుగా అయితే అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందైతే కుక్కర్ పెట్టేశాను రైస్ కోసం. ఎందుకంటే ఇప్పుడు సెలవులైనా మా హస్బెండ్ క్యారేజ్ పట్టుకెళ్ళిపోతారు, అందుకని కంపల్సరీగా మార్నింగే వంట అయిపోతుంది నాకు. రైస్ అయితే పెట్టేశాను, ఓ పక్కనైతే పాలు పెట్టాను కోసం. ఈ ఎండాకాలంలో పెరుగు ఎక్కువగా అవసరం అవుతుంది కదా, అందుకే పెరుగు కోసం పాలు అయితే పెట్టాను. ఇప్పుడైతే టీ పెట్టాను. మార్నింగ్ ఒక టీ పడితేనే కానీ మనకి మైండ్ ఫ్రెష్గా ఉండదు కదా. గ్లాస్లో పోసాను. ఇంకా వంటలోకి వస్తే ఈరోజైతే సాంబార్ చేద్దామని చెప్పి, ఆనపకాయ ఉంది కదా, సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. సాంబార్ కోసం నా స్టైల్లో సాంబార్ కోసం అయితే ఒక ఆనపకాయ, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. నిన్న సోమవారం కదా, ఎంత పెద్ద వర్షం పడిందంటే మామూలుగా పడలేదు. గాలి వాన బాగా ఎక్కువగా ఉంది, ఉరుములు అయితే ఎక్కువగా వచ్చాయి. మీకు కూడా ఇలా వర్షం పడిందా లేదా అన్నది కామెంట్ చేయండి. మాకైతే వాటర్ లేదు. తర్వాత కరెంట్ వచ్చినడికి నైట్ 10 అయిపోయింది. ఇప్పుడైతే మోటార్ వేసి సామాన్లన్నీ ఏమీ తోమలేదు, ఆ సామాన్లన్నీ అయితే తోమాను. ఎప్పుడైనా వాటర్ లేకపోతే చాలా ప్రాబ్లం కదా. ఏం చేస్తారంటే మీ పనులన్నీ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు మోటార్ అయితే వేసుకోండి. నాలాగైతే ఎవరూ మర్చిపోవద్దు. నేనైతే ఇప్పుడు బార్లీ అయితే పెట్టాను. ఇప్పుడు ఎండలు ఎక్కువగా కాస్తున్నాయి కాబట్టి బార్లీ తాగితే ఒంటికి చలవ కదా, అందుకోసమే బార్లీ అయితే చేశాను. నుంచి ఎండ అయితే ఎక్కువగా ఉంది. అప్పటికప్పుడు గాలి వేసి వర్షం అయితే బాగా పడింది. ఉరుములు మెరుపులు బాగా ఎక్కువగా వచ్చాయి. 8 వరకు వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా అయితే నేను ఈరోజు అరటికాయ కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. అరటికాయ ఉల్లికారం. దానికోసం అయితే ఒక 3 అరటికాయలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే కట్ చేసి తొక్క అయితే తీసేయాలి. ఇప్పుడైతే పీలర్తో అయితే పీల్ చేస్తున్నాను. అరటికాయలు కోసినప్పుడు చేతులు అయితే నల్లగా అయిపోతాయి కదా, అలా నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను. ఈ అరటికాయలు కోసే ముందు చేతికి కొంచెం ఆయిల్ అయితే రాసుకోండి. ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల చేతులు అయితే నల్లగా అవ్వవు. నేనైతే చాలా రోజులు నార్మల్గా అయితే కట్ చేశాను, చేతులు అయితే బాగా నల్లగా అయిపోయేవి. ఇప్పుడు ఇవన్నిటిని అయితే చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసాను. అది వేడెక్కింది. అది వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అవి వేసి పోపు అయితే వేగుతుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నాం కదా అరటికాయ ముక్కలు, వాటిని అయితే వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కల్ని ఈ పోపులో అయితే వేసేయాలి.
ఈ అరటికాయ ముక్కలన్నిటిని అందులో అయితే వేసాను. ఆరైతే మొత్తం అంతా కలిపి మూత పెట్టాలి. ఈ లోపల మనం ఉల్లికారం చేసుకుందాము. ఉల్లికారానికి 2 ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. అయితే ఒక మిక్సీ జార్లోకి వేసుకుని కారం కోసం అయితే పచ్చిమిరపకాయలు అయితే వాడుతున్నాను. దీంట్లోకి ఎండుమిరపకాయల కన్నా పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తగినంత సాల్ట్ కూడా అందులో వేసి మిక్సీ చేయాలి ఈ పేస్టు. వీటిని అన్నిటిని అయితే మిక్సీ చేయాలి. ముందుగా మనము అరటికాయ ముక్కలు వేసాం కదా, దాన్ని అయితే ఒకసారి మూత తీస్తున్నాను. మూత తీసి ఒకసారి మొత్తం అంతా అయితే బాగా కలపాలి. మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా అందులో వేసి మొత్తం అంతా అయితే ఒకసారి అయితే కలుపుతున్నాను. మీరు ఎప్పుడు ఈ అరటికాయ ఉల్లికారం తినుండరు, కొత్త రెసిపీ ఇదైతేని. ఎక్కువగా మా మమ్మీ అయితే చేస్తారు, నేనైతే తన దగ్గరే నేర్చుకున్నాను. మొన్న వచ్చారు కదా, అప్పుడైతే చెప్పారు, నేనైతే చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లికారం వేసి మొత్తం అంతా అయితే కలుపుతున్నాను. ఇలా కలిపేసి ఒకసారి అయితే మూత పెట్టాలి. కొంచెంసేపు మూత పెట్టిన తర్వాత మూత తీసేసి బాగా అయితే వేగనివ్వాలి. ఈ పచ్చివాసన అంతా పోవాలి. మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే కనుక ఉల్లిపాయ పేస్టు ఈ అరటికాయలు బాగా వేగుతాయి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడైతే అరటికాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసాను. తర్వాత మనము ముందుగా అయితే కందిపప్పు ఇందాక కట్ చేసుకున్న కాయగూర ముక్కలు ఉన్నాయి కదా, అందులో వేసినవి అవన్నీ అయితే కుక్కర్ పెట్టాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ముందుగా అయితే పప్పు వెజిటేబుల్స్ కుక్కర్ పెట్టాను కదా, అవి అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ముందుగా అయితే ఒక బాండీ పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసాను. అందులో వెల్లుల్లిపాయలు దంచేసి వేసాను ఫస్ట్. అదైతే బాగా వేగాలి. ఇది వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు అయితే వేసాను. ఇదంతా అయితే బాగా వేగుతుంది. ముందుగా మనము తీసుకున్నాం కదా, అదే ఉడికింది కదా, ఆ పప్పునైతే ఒకసారి కవ్వంతో మెదిపాను. తర్వాత ఈ ఉడకబెట్టిన కాయగూరల ముక్కలన్నీ అయితే అందులో వేసి ఇప్పుడు పోపు అయితే వేగుతుంది. ఆ పోపును కూడా ఇందులో వేసేయాలి. వేసి ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసాను. పసుపు వేసిన తర్వాత చింతపండు రసం అయితే ముందుగా అయితే తీస్తాను. మనకి సాంబార్కి ఎంత కావాలంటే అంత తీసుకోవాలి. ఇందులోకి కొంచెం కారం, కొంచెం ఉప్పు, సాంబార్ పొడి ఉంటుంది కదా, సాంబార్ పొడి కూడా అందులో వేసి మొత్తం అంతా అయితే బాగా దగ్గరికి అయితే మరగనివ్వాలి. మూత పెట్టి దగ్గరికి అయితే మరగాలి. ఇలా మరుగుతుంటే కనుక మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఇంకా మీ దగ్గర ములక్కాయలు ఉంటే ములక్కాయలు కూడా వేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం బెల్లం కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. సాంబారు రుచిగా రావాలి అంటే కొంచెం బెల్లం కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి అయితే మరగనిస్తున్నాను. ఇదిగోండి, సాంబార్ అయితే మరుగుతుంది. సాంబార్ ఎంత బాగా మరిగిస్తే అంత బాగా అయితే టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే దగ్గరికి బాగా మరుగుతుంది. చివర్లో అయితే కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ బజార్కి అయితే వెళ్ళాను. అప్పుడు కొత్తిమీర అయితే తీసుకొచ్చాను. సాంబార్లోకి అయితే వేస్తున్నాను. సాంబార్ చేసినప్పుడు కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా సాంబార్ చేసినప్పుడల్లా ఒకటే గుర్తొస్తుంది, ఏంటో చెప్పాలా? మా బావగారు వాళ్ళ పాప మేఘనమాట. తనకైతే సాంబార్ ఇడ్లీ అయితే ఇష్టం. నేను చేసిన సాంబార్ ఇడ్లీ అంటే తనకి చాలా ఇష్టం. తను వచ్చినప్పుడల్లా తన కోసం అయితే నేను సాంబార్ ఇడ్లీ చేస్తాను. ఎప్పుడు సాంబార్ ఇడ్లీ చేసినా తనైతే నాకు గుర్తొస్తుంది. అంటే ఉట్టప్పుడు గుర్తురాదా, ఇలాంటిటప్పుడే గుర్తొస్తుందా అనుకుంటున్నారేమో, అలాగేం కాదండి. సాంబార్ ఇడ్లీ చేసినప్పుడు తనైతే బాగా గుర్తొస్తుంది. మా బావగారు అలా పాప, నా పెద్ద కూతురు. ఇప్పుడైతే కొబ్బరి చట్నీకి కొబ్బరికాయ ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి అయితే వేసాను. అందులోకి తగినంత కారము అంటే పచ్చిమిరపకాయలు వేయాలి. కొంచెం పుట్నాల పప్పు అయితే వేసాను. కొంచెం సాల్టు జార్లో వేస్తుంటే ముక్కలు అయితే నలగట్లేదు, అందుకైతే ముందుగా అయితే వాటిని మిక్సీ చేస్తాను. తర్వాత కొంచెం పుట్నాల పప్పు వేసి మిక్సీ అయితే చేస్తున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. దాని మించి అయితే పోపు వేసాను. ఈ చట్నీలోకి పోపు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని చట్నీల కన్నా కొబ్బరి చట్నీ అంటే నాకు చాలా ఇష్టం. ఇడ్లీ రుబ్బు తీసుకుని ఇడ్లీ అయితే పెట్టాను. ఆ ఇడ్లీలు అయితే అన్నిటిలోని పెట్టేసి స్టవ్ అయితే వెలిగించాను. ఇడ్లీ అయితే ఉడికిపోయింది. మమ్మీ కూడా సాంబార్ చేస్తారు. అయితే మీ మమ్మీ చేసినప్పుడు సాంబార్ ఇడ్లీ ఏం అడగవు అంటే, నువ్వు చేస్తేనే బాగుంటుంది పిన్ని అంటది. ఎందుకమ్మా అలా అంటావంటే, నువ్వు చేస్తేనే సాంబార్ ఇడ్లీ బాగుంటుంది మా మమ్మీ కన్నా అని కూడా అంటది. తనకి నేనంటే చాలా ఇష్టం. ఇప్పుడైతే ఇడ్లీ అయితే ఉడికిపోయాయి. వాటిని ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. దీని కాంబినేషన్ కింద అయితే కొబ్బరి చట్నీ అయితే చేశాను. అయితే చాలా బాగుంది. ఇలా విడిగా తిన్నవాళ్ళు తింటారు, సాంబార్ వేసుకుని తిన్నవాళ్ళు సాంబార్ వేసుకుని తింటారు. ఈ సాంబార్ ఇడ్లీ అంటే ఇష్టం తనకైతే సాంబార్ ఇడ్లీ అయితే పెట్టాను. నేనైతే ఇలాగా ఇడ్లీ చట్నీ అయితే వేసుకుని తింటున్నాను. ఇందులోకి ధనియాల పొడి నంచుకుని తింటే చాలా బాగుంటుంది. కాలంలో సింపుల్గా అయిపోవడానికి ఇలాగా ఇడ్లీ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ధనియాల పొడి అయితే ఇప్పుడు వేసాను. తింటున్నాము. తాటి ముంజలు అయితే మధ్యాహ్నం తీసుకొచ్చాము తినడానికి. ఈ ఎండాకాలంలో ఎక్కువగా ఈ తాటి ముంజలు దొరుకుతాయి కాబట్టి తాటి ముంజలు అయితే తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.